అల్లు అర్జున్ను నిన్న పోలీసులు అరెస్ట్ చేసి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కు తీసుకువెళ్లారు. అయితే బలవంతంగా బెడ్రూమ్లోకి వచ్చి మరి బట్టలు కూడా మార్చుకోనీయకుండా అల్లు అర్జున్ను ఒక క్రిమినల్ లాగా తీసుకువెళ్లి జైల్లో పెట్టడం జరిగింది. అయితే జైలు నుంచి హాస్పిటల్, హాస్పిటల్ నుంచి కోర్టు, అసలు కనీసం అల్లు అర్జున్కు ఊపిరి కూడా తీసుకొనివ్వకుండా అక్కడ ప్రవర్తన అయితే జరిగింది. అయితే ఇక జైలుకి తీసుకువెళ్ళిన తర్వాత బెయిల్ వచ్చినప్పటికీ కూడా ఆ వంక పెట్టి ఈ వంక పెట్టి సరిగ్గా పేపర్లు అందలేదని, అందిన పేపర్లో తప్పులున్నాయని ఈ రకంగా అల్లు అర్జున్ను రాత్రంతా కూడా జైల్లో ఉంచడం జరిగింది. అయితే అక్కడితో అయిపోలేదు. జైల్లో తనకి జరిగిన విషయాలన్నింటినీ కూడా బయట పెడుతూ అల్లు అర్జున్ ఎమోషనల్ అయిపోయారు. అయితే తనకి 7697 అనే ఖైదీ నెంబర్ ఇచ్చినట్టు, రాత్రంతా తను నేల మీదే ఉన్నట్టు అక్కడ చెప్పడం జరిగింది. అంతేకాకుండా వాళ్ళు ఏం చేసినప్పటికీ కూడా నేను చట్టాన్ని గౌరవించటం నా ప్రధానమైన కర్తవ్యం, బాధ్యత అని, అందుకనే నేను ప్రతిదీ అక్కడ శిరసావహించాను అంటూ అల్లు అర్జున్ ఎమోషనల్ అయిపోయారు. ఇక ఆ తర్వాత అక్కడ బెయిల్ పేపర్స్ ఎప్పుడో కోర్టు వాళ్ళు జైలు అధికారులకి పంపించినప్పటికీ కూడా జైలు అధికారులు కానీ అక్కడ ఉన్న వేరే జైలుకి సంబంధించిన పోలీసులు కానీ మాకు అందలేదు అంటూ అక్కడ ఉన్న తప్పులు చాలా ఎక్కువ ఉన్నాయని, అక్కడ సంతకం ఉండాలని, అలాగే స్కాన్ చేయాలి అంటూ రకరకాల కారణాల నడుమ జైలు దగ్గరే ఉంచేయడం జరిగింది. దాంతో అల్లు అర్జున్ కుటుంబ సభ్యులు చాలా తీవ్రమైన భావోద్వేగానికి లోనయ్యారు. మరీ ముఖ్యంగా జైల్లో ఆ రకంగా ఖైదీ నెంబర్ ఇవ్వటము, అక్కడ నేల మీదనే అల్లు అర్జున్ని ఉంచటం, ఇవన్నీ కూడా చాలా అంటే చాలా ఎక్కువగా అయిపోయింది. ఇక్కడ అంత శిక్షించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అక్కడ అల్లు అర్జున్ తప్పు అనేది లేదు. అక్కడ అధికారులు, పోలీస్ యాజమాన్యం తప్పు, థియేటర్ అధికారులు తప్పు, ఇంకా చాలా మంది తప్పులు అయితే అక్కడ ఉన్నాయి. కేవలం అల్లు అర్జున్ని మాత్రమే అక్కడ నిందితుడిని చేసి తనని ఆ రకంగా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు అంటూ పుష్ప ఫ్యాన్స్ అయితే మాత్రం చాలా తీవ్రమైన వ్యతిరేకతను చూపిస్తున్నారు.